హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నా కామెంట్స్లో షేర్ చేసేసుకోండి. స్టే హోమ్, స్టే సేఫ్ అండి. అందరూ ఇంట్లోనే ఉండండి, సేఫ్గా ఉండండి. సో ఇవాళ అయితే టాపిక్ ఏంటంటే, మన టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారండి మన సబ్స్క్రైబర్స్. ఏంటండి వీడియోస్ చేయట్లేదు, ఇంకా వీడియోస్ పోస్ట్ చేయరా అని అడుగుతున్నారండి. అలా ఏం లేదండి, మా అమ్మగారికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఊరికి వెళ్ళాను. సో అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేకపోయానండి. సారీ అండి. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయలేకపోయాను. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేసేయండి. ఇవాళ అయితే టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లలో మనము కిచెన్ వేర్ ఐటమ్స్ ఏవి మనం బయటికి వెళ్ళి కొనలేమండి. ఒకవేళ ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా ఆన్లైన్లో కొంటే ఎలా ఉంటాయి, ఏంటి క్వాలిటీ ఎలా ఉంటాయి, మనకు యాజ్ it is పిక్స్లో చూపించిన విధంగానే వస్తాయి రాదని ఒక డౌట్ అయితే ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా అలాగే డౌట్ పడ్డానండి. సో నాకు వచ్చాక క్లియర్ అయిపోయింది, ఓకే అలా ఉండవు బాగుంటాయి అనే ఒక ఒపీనియన్కి వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకుంటే ఏంటి అంటే ఒక నాన్ స్టిక్ కాంబో సెట్ తీసుకున్నానండి. ఈ కాంబోలో మనకు 4 ఐటమ్స్ వస్తాయి. ఇందులో ఇది నిర్లాన్ కంపెనీ అండి, నిర్లాన్ కంపెనీ వాళ్ళది. ఇది మనకు తవ్వ అండి, ఫ్రైస్కి అలా యూజ్ చేసేసుకుంటాం కదా, అదండి. చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది క్లీన్ చేసేసుకున్నానికి ఒకటి ఇచ్చారు, అలాగే ప్యాచ్లో ఇచ్చారు ఒకటి, ఇలా హ్యాంగ్ చేసేసుకోవడానికి. ఇవి ఇంకా నేను ఏవి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ఇది మనకు ఫ్రై ప్యాన్ అండి. ఫ్రై ప్యాన్ చూడండి చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. మనకి ఇది డబల్ లేయర్ వస్తుందంట అండి, మనకి మెన్షన్ చేశారు. సో మనకు నాన్ స్టిక్ ఎలాగైనా పాడవకుండా అంటే కంపల్సరీ ఇందులో వాడే మన స్టిక్స్ ఏవైతే ఉన్నాయో, గరిటెలు ఏవైతే ఉన్నాయో స్టీల్ అసలు యూజ్ చేయకూడదండి. ఓన్లీ ఏమంటారు వుడ్ వస్తాయి కదండి మనకు చెక్కవి స్టిక్స్, అవి మాత్రమే యూజ్ చేయాలండి. వాటి వల్ల అలా యూజ్ చేసామంటే మనకి ఎన్ని రోజులైనా నాన్ స్టిక్ ప్యాన్స్ అనేవి పాడవవండి. దీనికి ఇలా హ్యాంగ్ చేసేసుకోవడానికి మనకు ఆల్రెడీ ఇచ్చేసారు. Then next వచ్చేసి దోశ ప్యాన్ అండి. సెకండ్ వన్ వచ్చేసి దోశ ప్యాన్. మనకి ఈ సైజ్ వస్తుందండి, ఈ సైజ్ వస్తుంది. ఆల్రెడీ నేను ఇప్పుడు యూజ్ చేసేసానండి దీన్ని. సో చాలా బాగుందండి ఇది కూడా క్వాలిటీ వైజ్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి పొంగనాల పెనం అండి. ఇది కూడా చాలా బాగుందండి, వెయిట్ చాలా బాగుంది. ఇందులో మనకు 12 వస్తాయండి. అలాగే ఇలాంటిది ఒక మూత వస్తుంది స్టీల్ది. ఇక్కడ ఇది స్టిక్ చేయడం మర్చిపోయాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి కడాయి ప్యాన్ అండి.
కర్రీస్ చేసుకునే దానికి, ఫ్రైడ్ రైసెస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది అలాగే స్మాల్ సైజ్ కాదండి, మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో అర్థం కావట్లేదు. స్మాల్ ప్యాన్ అయితే కాదు, బిగ్ సైజ్ కూడా కాదు, మీడియం సైజ్ అండి. ఒక 3-4 మెంబర్స్కి యూజ్ చేసుకునేలా ఉంది. సో నెక్స్ట్ వచ్చే ఐటమ్స్ ఏంటంటే ఇవి మనకు స్టోరేజ్ బాక్సెస్ అండి. కిచెన్లో మనము స్టోర్ చేసుకుంటాం కదా స్టోరేజ్ బాక్సెస్. ఇందులో మనకు 1.8 లీటర్స్ వచ్చేసాయండి 2 బాక్సెస్. అలాగే ఒక 6 బౌల్స్ వచ్చేసేసి స్మాల్ సైజ్ అండి. ఇవి మొత్తం 14 పీసెస్ ఉన్నాయండి. అలాగే ఈ సైజ్లో ఇది 400 ml అండి. ఈ బాక్సెస్ అనేది 400 ml 2 boxes. అలాగే ఈ బాక్స్ వచ్చేసేసి 500 ml అండి. సో ఇవి వచ్చేసేసి 400 ml 2 bowls. అలాగే ఇవి 250 అండి, 250 ml 2 boxes వచ్చాయి. ఈ బాక్సెస్ వచ్చేసి 6 అండి. ఈ మొత్తం కలిపేసేసి 14 పీసెస్ అండి. 14 పీసెస్ మనకి 300కి వచ్చేసాయి. 300 రూపీస్ అండి. క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయండి, మీకు అర్థమవుతుంది చూడండి. చాలా ఫ్లెక్సిబుల్గా చాలా థిక్గా కూడా ఉన్నాయి. అలాగే కర్రీస్కి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి స్నాక్స్ పంపించడానికి కూడా చాలా బాగుంటాయి. కర్రీస్కి పంపించడానికి, ఆఫీస్కి కూడా చాలా బాగుంటుందండి. సారీ. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి మనకు జ్యూస్ గ్లాసెస్ అండి. జ్యూస్ గ్లాసెస్ చాలా బాగున్నాయండి. చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో, చాలా థిక్గా కూడా ఉన్నాయి. క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి అవియో కంపెనీ వాళ్ళవండి. ఇవి కూడా వచ్చేసేసి 349 అండి. 6 గ్లాసెస్ వస్తాయి. సో ఇలా ఉన్నాయి క్వాలిటీ వైజ్గా, చాలా ట్రాన్స్పరెంట్. మనకు గ్లాస్ బౌల్స్ ఎంత థిక్గా ఉంటే అంత లైఫ్ వస్తాయి కదా. బై మిస్టేక్ జారి కింద పడినా చాలా థిక్గా ఉండడం వల్ల సో నో ప్రాబ్లం వస్తుంది. పగిలిపోవని చెప్పవు కానీ బాగున్నాయండి, క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయి. 6 పీసెస్ వచ్చాయి ఇందులో కూడా మనకు చూడొచ్చు, 6 గ్లాసెస్ వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నట్టు ఉంటే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ ప్రోడక్ట్స్లో ఎవరికైనా నచ్చితే తీసుకోవాలనుకుంటే మాత్రం నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసేయండి, మీకు లింక్ ఇస్తాను. బై త్రూ లింక్ ద్వారా ఈజీగా పర్చేజ్ చేయొచ్చు. So no problem. అలాగే ఈ వీడియో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టు అయితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.